ఇప్పుడు అన్నయ్య గారు చెప్పింది ఏంటంటే విషయం, ముదగాలి గురువు మీద విశ్వాసం ఉండాలి, నమ్మకం. గురుడు నరుడను మంత్రము మరసియున్న గురుపుత్రుల నాదరణ మొనర్చకుండిన గురువుని విడనాడి రెండో గురుని చేరినను సద్గురు బోధ నెరిగే దూరినను వెరుక మహాత్యము వెరిగిన ఇటువంటి నరు నాకు దాపదో నరకామో నిజమింకో గురుని చేరినను సద్గురు బోధ నెరిగే దూరినను. కృష్ణపరులు వారు ఎందుకనే అయ్యా గురువు నరుడనుకుంటే నరకం రా, గురువు ప్రత్యక్ష దైవానికి నమ్మకం ఉన్నప్పుడే ఆ గురువు చెప్పిన మాట మీద గురుండి నీ జన్మరహిత స్థితి పొందుతూ తప్ప, మరి పరిపూర్ణాన్ని వెరుకున వెరిగిన తర్వాత కూడా నీకు ఇంకా సందేహాలు ఉంటే ఆ సందేహం నివృత్తి చేసుకునే అనుభవం నీ దగ్గర లేకపోతే ఎవరు ఏం చేయలేరు. ఆమె ఎన్ని అడిగినా ఎన్ని చేసినా ముదగాలి సందేహమే జన్మకేతు, సంకల్పమే మహాపాపం. అయితే ఇక్కడ పరిపూర్ణాన్ని ఎరిగిన తర్వాత మళ్ళీ రెండో గురువు అంటే ఎవరంటే ఇక యాత్రలు తిప్పి గుళ్ళు తిప్పి మంత్రాలు తంత్రాలు యంత్రాలు చేసే గురువులు వాళ్ళ దగ్గర పోతే నరకం తప్పదన్నారు. మళ్ళీ పుట్టడం సావటం అనే నరకం తప్పదు. ఈ గురువుగారు చెప్పింది పుట్టుసాల గురించి చెప్పిండు. నువ్వు ఉన్నన్నాళ్ళు అది ఉంటుందిరా నీ నీడే, నువ్వు పోయినా నీ నీడపోద్ది. నీలో నేనని అహంకారము ఉన్నంతకాలం, నాదని భ్రాంతి ఉన్నంతకాలం, నేను అని ఆ పలుకు ఉన్నంతకాలం నీకు మాత్రం జన్మ తప్పదు. గురువును చేరి సాంఖ్య తారక అమనస్కము పరిపూర్ణ భావాలు ఎరిగి గురువు దగ్గర సచ్చిన పాములేక పడుండి మరి అయ్యగారి దగ్గర పోయిన తర్వాత నన్ను 19 నెలలు తిప్పిండు. అప్పుడు ఈ కృష్ణ గారను కలమ్మ గారు చిన్న చిన్న పిల్లగాళ్ళు ఇంతంత ఉన్నారు, బడికి పోతున్నారు వాళ్ళు ఇంతంత. ఇప్పుడు ఎంత అయ్యిండు సరే, ఎంతైనా ఎవరు అదృష్టం వాళ్ళకి. నువ్వు ఎంతైనా ఎంతైనా నీ దగ్గర ఉన్నదంతే, నా దగ్గర ఉన్నదంతే, అందరూ ఉన్న ఒక్కడే. కాబట్టి అట్లా అదృష్టం. కాబట్టి ఇక్కడ ఏమంటున్నంటే మా గురువు గారు 19 నెలలు తిప్పిండు నన్ను. ఎందుకు తిప్పిండు? దగ్గర పోయి గురు శుశ్రూషలు చేసి గురువులను రహస్యాన్ని గ్రహించిన వాడు గురువు అవుతాడు. కానీ యాలమర తిరణాల పోయినడు ఎక్కటం తీయడం సరిపోయింది, దేవుడు ఎక్కడో తెలియదు అన్నట్టుగా అందరూ వస్తారు, దండం పెడతారు, దక్షిణ పెడతారు, పోతారు, మాట్లాడటం ఉపదేశం తీసుకుపోతారు. వాడికి ఏమబ్బిద్ది? వాడు ఇత్తనం వేసి చేనికి ఎప్పుడో నెలకు పోతే అది మొలిచిందో మొలవలేదో, గడ్డి పుట్టిందో చెత్త ఏం తెలుసుకోకపోతే పంట ఎట్లా వస్తుంది? అట్లనే గురువు దగ్గర ఉపదేశం తీసుకున్నప్పుడు గురువు మీద గురు ఉండాలి, గురువు ప్రత్యక్ష దైవమని నమ్మకం ఉండాలి. అప్పుడు గురువుని సేవించినప్పుడు నీ గురి కలిగినప్పుడు నీకు ముక్తి తప్ప, నువ్వు ఈ ప్రపంచంలో గల విద్యలు, భూమిలో గల విద్యలన్నీ నేర్చినా బోవకే కానీ నీకు ముక్తి దొరకదు. కారణం ఏంటంటే అనేకమన్నాయి జపాలు, తపాలు, విజ్ఞాలు, యాగాలు, క్రతువులు. నాయనగారు నన్ను ఇన్నాళ్ళు తిప్పినవి ఏంటి అని అడిగినా అయ్యగారిని, స్వతంత్రం నేను వాళ్ళ కన్నపుత్రుల గారికి ఎక్కువ నా మీద స్వతంత్రం, అయ్యగారి మీద నా స్వతంత్రం నాయన అని అడిగేవాడిని. అయ్యా మరి మీరు నన్ను 19 నెలలు అయింది తిప్పుతున్నారు, ఏమి చెప్పేది ఏమీ లేదు. ఉపదేశం అంటే ఏముంది నాయన, ఇత్తలే కానీ మళ్ళీ నువ్వు వస్తావో రావో నీకు అర్థం కావాలా. ఇచ్చిన తర్వాత ఇదేలా నీ ఇంటికాడ ఉంటే మరి కాబట్టి నిన్ను బాగా సాధకుడు, నీకు అనుభవం దాకా అయితే నువ్వు వీళ్ళకి వాళ్ళకి సమాధానం చెప్పగలుగుతావు. అందుకనే ఇంతమంది ఉన్నా నాకు భయం లేదు. దేశము కులం కాదు, ఆత్మ కులం కాదు, మన ముఖం ఉన్న ఓంకారం కులం కాదు, అందరి మొఖాలు ఒక తీరు ఉన్నాయి. కాకపోతే మనం నేర్చుకున్న విద్యలు ఇవన్నీ కూడా మరి కులాలు మతాలు ఏర్పడుతుందంటే భుక్తి కోసం మానవుడు వృత్తి చేయటం, వృత్తి కులంగా మారిపోయిన తర్వాత అందరిది ఆత్మకులం, బ్రహ్మకులం. మనలో ఉన్నోడు అందరిలో ఉంది చైతన్యమైన స్వరూపము. ఆ పరమాత్మ ఎరిగిన తర్వాత నేను గురువుగారి దగ్గర తెలుసుకున్న తర్వాత నేను ఆలోచించా, యాడికి పోయినా దండం పెట్టినా ఏది చేసినా ఇంత మార్గం చెప్పేవాళ్ళు లేరు. ఏ గుడికాడ పోయి దండం పెట్టినా కొబ్బరికాయ కొట్టినా నా పుణ్యం వస్తుందేమో కానీ నాకు మాట చెప్పేవాళ్ళు లేరు అనిపించింది. తిరుపతి పోయినా, కంచి పోయినా, కాళహస్తి పోయినా, బ్రహ్మంగారి మఠం 3 సార్లు పోయినా, తిద్దగారి మఠం 3 సార్లు పోయినా, షిరిడి 3 సార్లు పోయినా, సత్యసాయిబాబా కాడికి పోయినా, మరి ఆ దేశంలో ఉన్న యాత్రలు ఏదో ఏదో అంటారు, ఏదో కొట్టపోయినాయి అని ఆ మూడో చూడలేదు. కానీ అన్నీ చూసినా, ఎన్ని చూసినా ఆడ పెట్టిన ప్రసాదం మీద ఈగలు వస్తుంటే అలా కొట్టుకోలేకపోతున్నా ఆయన. మనకేమి ఇత్తడిగా, అది మనం తయారు చేసి పెట్టిందే కదా. కాబట్టి ప్రపంచంలో అనేకం ఉన్నాయి, ఎవరి అనుభవం వాళ్ళకి. మనం అంటే వాళ్ళు బాధపడతారు, మనని చూసి వాళ్ళు అంటారు, ఏ అమ్మ వీడికే పిచ్చి పుట్టిన మనిషి దండం పెడతారు ఇందిరా. మరి మనిషి దండం పెట్టకపోతే అటు రాయికి, కుక్కకి, చెట్టుకి దండం పెడితే నీకు వచ్చేది ఏంటి? పలికిద్దా, చెప్పిద్దా? గురువు నువ్వు పెడితే ఇంత తింటడు, అడిగితే చెబుతుడు. నీ జననము మరణం ఒక బంధనం విముక్తి చేసే మార్గం గురువు దగ్గర ఉంది. అందుకనే ఏమని వేగాడు, గురువులేని విద్య కూడదెవనికైనా అదునుకైనా వా నబ్బకైనా తాళంబు చెవిలేక తలిపెట్లు వచ్చురా విశ్వదాభిరామ వినురవేమ. గురువు లేకుండా విద్య రాదు. ఏదైనా లౌకిక విద్యలు కూడా చదువుకు గురువే. ఒక పని ఏర్పడికి అన్నీ తల్లి గర్భం నుంచి ఎవరు నేర్చుకుని రాలే. బయటకు వచ్చాకనే ఒకళ్ళ నుంచి ఒకళ్ళు తెలుసుకొని గురువు దగ్గర నేర్చుకున్న విద్యలు, తల్లి గురువు, తండ్రి గురువు, అనేకమైన లౌకిక విద్యల గురువు. కానీ సద్గురువు అట్ట కాదు. సర్వశాస్త్రాలు మదించి ఈ ప్రపంచం అంతా కూడా మూలం దేని నుంచి వచ్చింది, ఎవరు దీనికి, ఎవరి చేచనిల్చు జగమెవ్వని లోపల నుండు నీలమై ఎవ్వడు డందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం ఎవ్వడు అనాది మధ్యులెవ్వడు వాని నాత్మబౌ నీశ్వర నీ శరణం వేడిదన్ అన్నాడు. ఎవరు? గజేంద్ర మోచంలో. మరి గజేంద్ర ఎందుకు ఆ మాట అంటే అహంకారం చేత నాకన్నా గొప్పోళ్ళు అనుకుంది ఆ నదిలోకి పోయాక.
అప్పుడు ముసిలి పట్టింది. ముసలికి నీళ్ళలో ఉన్న బలము బయట ఉండదు, బయట కుక్క చేత భంగపడింది, నీళ్ళలో దాని బలము అంత లేకుండా. ఆ వేణుగా అట్ట పోరాడి చివరికి అహంకారం చచ్చిపోయి ఆ దైవాన్ని నమ్ముకుంటే గల ఇష్టమూర్తి చక్రాన్ని వదిలితే వచ్చి ముసిలి శిరసు ఖండించిన తర్వాత వేణుగ బయటకు వచ్చింది. అట్టనే మనం కూడా ఇక్కడ ఎవరు దీనికి మూలం, ఈ సృష్టి మూలం ఎవరు అంటే ఒక ఆయన నా దేవుడు అంటాడు, ఒక ఆయన నా దేవుడు అంటాడు, ఒక ఆయన నా దేవుడు అంటాడు. అసలు నిన్నిదే మంది దేవుళ్ళు ఉన్నారా? కరెంటు ఎంత ఉందా? మన ఊళ్ళో అనేక కులాలు ఉన్నాయి, కర్ణాలు, బ్రాహ్మణులు, కోమట్లు, షావుకారు, ఇది అర్జెన్సులు, మరి గౌడ్సులు, అనేక కులాలు ఉన్నాయి. మరి అనేక తీరు కరెంటు ఉందా? ఉన్నది ఒకటే కరెంటు. మరి సూర్యుడు జగత్తుకు ఒక్కడే కానీ అనేక సూర్యులు ఉన్నారా? ఒక్కడే. మరి ఒక్కడే పరమాత్మ అందరు హృదయాలు ఉంటే వాడు కనుక్కోలేక యాడనో కట్టుకొని అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ, ఒరే నా నిజ స్వరూపం గ్రహించలేక 6 అడుగులు బొమ్మ చేసి గుడికి పరిమితం చేసి నన్ను కృష్ణుడు రాముడు పేరు పెడుతున్నారు. వాళ్ళు అవివేకం చేత అజ్ఞానం చేత మరి మందబుద్ధులు బుద్ధిహీనులని విమర్శించిండు భగవద్గీతలో. ఎందుకు అన్నాడంటే సాకార నిరాకార వస్తువులు గ్రహించకుండా, ఇందాక చెప్పిండు కదా అన్నయ్య గారు, ఈ రెండు గ్రహించినప్పుడు నీకు ఏది తెలియదు, సాకారం ఏది, నిరాకారం ఏంది, అజ్ఞానమేంది, జ్ఞానమేంది, ఇట్లా విచారణ చేసి గురుముఖత తెలుసుకోవాలి. కానీ మన ఇంట్లో కూర్చుంటే ఈ విద్య రాదు. కాబట్టి మా గురువుగారు మరి నేనంత కష్టపడి నేర్చుకున్న తర్వాత మరి నాకన్నా ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎక్కువ కులంలో ఉన్నారు. నేను ఇదే ఇంట్లో ఉంటే బాజీని పంపించిన అయ్యగారు కాసిముని రమ్మన్నయ్యా రేపు అని. నేను ఎందుకు నాయన ఏమో నాకు తెలియదు, రమ్మన్నాడు అని చెప్పిండు. చల్లారి పొరపడి పోయినా. ఏంటి నాయన అంటే నీకు అధికారం ఇద్దాం అనుకుంటున్నాయ్యా అండు. నాకెందుకు నాయన అధికారం? అధికారం అంటే కారం, కారం అధికారం అంటే అది ఒక కారం లాంటిదిరా, దాన్ని నువ్వు భరించలేవన్నమాట అర్థం. అధికారం అంటే ఏదో డబ్బులు తీసుకొని పత్రికలు తీసుకొని దీని మాత్రం కారం అది కాదు. అధికారం అంటే అది ఒక కారం అంటే అంత గొప్పది, దాన్ని భరించే శక్తి ఉండాలి, చెప్పే శక్తి ఉండాలి. కాబట్టి నాయనగారు నాకు వద్దు నాయన అన్న. అయ్యా నేను చెప్పిన మాటలు నీలో ఉన్నాయి, నువ్వు నా అమ్మటి కొన్నా తిరిగినావు, హుజూర్నగర్ పోయి నేను వారం రోజులు ఉన్నా, ఏది ఒక శ్లోకాలు అయ్యా నేను చదివింది 2 తరగతులు, నాకేం తెలియదు దీని గురించి అంటే 2 తరగతులు చదివినా డిగ్రీ పాస్ అయినట్టు కూడా నువ్వు తెలుసుకున్నది తెలుసుకోలేడు నాయన, ఇది బ్రహ్మ విద్య, నీ చదువుతో పని లేదు నాయన, నేను అధికారం ఇస్తా అంటే అయ్యగారు అంటే నాకు శ్రేయసమంచితమవ్యయం పరమ ప్రకాశమగోచరం భేదవర్జితమ ప్రమేయ మనస్తమాత్మయ కల్మషం. ఈ శ్లోకాలు రావట్లే, చదువుకుంది తక్కువ అప్పుడు 2 తరగతులే. అయ్యగారు అమ్మటి వారం రోజులు పోయినా హుజూర్నగర్. ఇక చూసుకో సంక్రాంతి పండుగ వెళ్ళిన తెల్లారే మూడో నాడు అందరూ అర్చలు 4 4 పెడుతున్నారు, ఇంత పూస పెడుతున్నారు. నేను దిట్టంగా ఉంటేనే పెట్టేటప్పుడు నాయనగారు అనగా చూసిండు, ఇన్ని తీసుకోండు, అరిసె తుంప చుచ్చుకున్నాడు. ఏందబ్బా నాయనగారు ఇంతే తీసుకుంటని నేను చూస్తానా? అయా జాగ్రత్త అండు. జాగ్రత్త అంటే ఏందనుకుని దిట్టగానేది అన్న. అట్ట 4 గంటల తింటకల్లా నా కడుపు బీరకాయ పొట్ట వాసినట్టు వాసింది. ఇక నాయనగారు యాడ తీసుకుని గింతే తీసుకుంటాడుగా. వచ్చాక ఆ ఇంటోళ్ళు అన్నం తిందురా నాయన అంటే నాయనగారు కూర్చుండు, నువ్వు తిందురా నాయన అంటే నేను తినలేను నాయన అంటున్నా. ఏమైంది అయ్యా అండు. అబ్బో పొట్ట సందు లేదు నాయన అన్న. ఏ అట్ట నేను ఏం చెప్పినా జాగ్రత్త అయ్యా అన్న. నువ్వు కనుక్కోలే. జాగ్రత్త అంటే 4 ఏళ్లలో తింటే 4 గంటలు ఎక్కువ అయిద్దిరా, ఎంతెంతే తినాలన్నమాట అర్థం. మా అయ్యగారు చెప్పే మాటలు చాలా మరుగుండేవి. అప్పుడు ఇక మాత్ర ఇచ్చిండు నాకు. ఆ మాత్ర మిగిలిన తర్వాత ఆ గ్యాస్ అనేది పోయిన తర్వాత అన్నం తిన్నా. మరి మా అయ్యగారిని ఇంకా ప్రయాణం చేసేటప్పుడు పెద్ద పెద్ద వాటలు ఉన్నాయి. వాటిలో పోయి టిఫిన్ చేద్దాం నాయన ఇడ్లీ అంటే, అయ్యా ఆ వాటలో చాలామంది పోతారు కానీ ఈడు కాడేవుడు ఉంటాడు ఈ బండి కాడ. మరి ఈడు కూడా పిల్లలు ఉంటారు కదా నాయన, ఈడు పొట్ట తెప్పలకేగా ఇది పెట్టుకుంది, మనం ఏడే తిందాం నాయన, రూపాయి తక్కువ మళ్ళా వాడి జీవనం ఆధారం వెళ్ళింది. అందులో పోయి కూర్చుంటే వాడిచ్చేది దీనికి అన్నిటికి పెట్టుకుని డబ్బులు ఎక్కువ తీసుకుంటాడు. మళ్ళీ పాపం ఉన్నోడు కొన్నోడు పోయిద్ది నాయన, ఏడు తిందాం అనేవాడు. అట్ట మా అయ్యగారు అమ్మ తిరిగి కొన్ని ధర్మాలు తెలుసుకొని వారు అడుగు జాడలో నడుస్తూ వారు చెప్పిన మార్గాన్నే. మా అయ్యగారు కూడా ధనవంతుడు కాదు, అందరూ భక్తులు తల ఇంతే చేసేవాడు. నేను కూడా ధనవంతుని కాదు, నా ఇంటి మీద రేకులు ఉన్నాయి, కొద్దిగా రాయి ఓటకాలు పెడితే మన రేపు బేకాల. కానీ నేను ఆ గురువులు నా బిడ్డలు చాలా చల్లగా ఉండాలి, మా గురుపుత్రులు, మరి మాకు ఒక గురుగారులు కొంతమంది నాకు సాయంగా చేసి, ఈ నాయనగారు నాకు 3 ఏళ్ళు ఇస్తాడు, 2 ఏళ్ళు ఇస్తాడు బీరవల్లి గారు, ఇట్లా కొంతమంది సహాయ సహకారాలు నాకు బాగున్నాయి. వారికి నేనేమైతా, బాజీ గారు నాకు 1000 రూపాయలు దానికి నేనేమైతా అంటే ఎవరు ఎంత ఇచ్చినా తీసుకునేవాడిని. ఒక ఆమె 2 రూపాయలు ఇస్తుంది, 200 ఇస్తుంది, ఒక ఆమె 100 ఇస్తుంది, ఒక ఆమె 500 ఇస్తుంది. ఎవడు చేసుకున్న దానం వాడికి ఎవడు అకౌంట్ వాడు పడితే నేను అట్టే చూసుకుంటూ వచ్చేది. అందుకనే ఇది నా గొప్పతనం కాదు, మా గురుగారు నేర్పిన విద్య. వారు ఎందుకు చెప్పారు 19 నెలలు అంటే, నాయన ఇద్దరు అన్నదమ్ములకి ఇద్దరు 2 ఎకరాలు పంచి పెట్టింది వాళ్ళ నాయన వ్యవసాయం చేశారు. సత్యమయ్య గారు మరి కాశీకి ఏంది ఎప్పుడు చెబుతూ అంటే నీకన్నా కావాలని నాన్నడు అంటే ఏనాడు కదా, నాకెందుకు అయ్యా మన ఇద్దరికి ఒక్కలే గురువులే, నాకు వద్దులే అన్నాడు. మరి నీకెందుకు అయ్యా అన్నాడు. నాకు అనిపించింది మా గురువుగారు ఇప్పుడు దాదాపు 19 నెలలు తిరుగుతున్నా ఆదివారం ఆదివారం పున్నం పున్నం పోయేది, నబ్బు లేకపోతే నడిచిపోయేది, పూలు పెట్టి దండం పెట్టేటప్పుడు కనుక్కునేది అయ్యగారు. <clears throat> మళ్ళా నాకు 2 రూపాయలు చేతిలో పెట్టి బతుకుపో అయ్యా అని అనేవాడు మా గురువుగారు. అయితే నేను అంత స్వతంత్రం సంపాదించుకుని మా దగ్గర సేవ చేసుకుని మా గురువుగారు సేవ చేసుకుంటా. అప్పుడు అన్నాడు, నాయన వాళ్ళిద్దరికి చెరు 2 ఎకరాలు పంచిపెట్టిండు, 1 ఎకరము ఆయన ఉంచుకున్నాడు, చెరు 2 ఇచ్చిండు, అన్నల తమ్ములకి గొడ్డు పంచిపెట్టిండు, మీరిద్దరు కలిసి దున్నేయండి అన్నాడు.
పెద్దోడు ఏం చేస్తాడు? ఊళ్ళో పరిష్కారాలు మరి పెత్తనం చేయటం, పంచాయతీ పరిష్కారాలు ఆయన ఊళ్ళో తిరుగుతుండు. ఈ చిన్నోడు ఏం చేస్తాడు? చేలో దంత కట్టుకొని పాటు చేసుకొని చెత్త ఏరుకొని నిప్పి పెట్టుకుని శుభ్రం చేసుకొని వర్షం పడ్డది. మళ్ళీ ఇవాళ గొర్రు గడ్డి తోలుకొని మళ్ళీ వర్షం పడిన తర్వాత మొలకలు వచ్చింది గడ్డి, అది శుభ్రంగా మళ్ళీ గుంటకు తోలి మళ్ళా గొర్రు ఎదబెట్టుకునే నాడు అన్నబోయిన చేనికి, తమ్ముడ తమ్ముడ నాది కూడా గొర్రు తోలి రారని ఒక 6 మానకలు పెసలు తీసుకుపోయి చల్లిండు. అన్న గడ్డి ఏముంటుంది అంటే ఏం కాదులే చల్లి రారా తోలు రారా అండు. ఆయన చల్లిపోయిండు. ఈయన ఎదబెట్టి పెళ్ళం ఎదబెట్టడం, ఈయన గొర్రు తోలటం అయిపోయిన తర్వాత గుంటగా తోలుకొని తర్వాత వాళ్ళ అన్నది సాలేరు వాళ్ళు తోలి ఇంటికి వచ్చిండు. ఇక ముసురు పట్టింది. 3 రోజులు 4 రోజులు ముసురు పెట్టకల్లా తమాచిగా మొలిచి పుట్ట కుక్కలాగా పెసర చేయని బాగా వస్తుంది. వారం రోజులు పోతే వాళ్ళ అన్న దాంట్లో గడ్డి పైకి లేస్తుంది. మరి తర్వాత దూస మొంగలేమైంది, ఆయన 6 మార్కలకి 8 మార్కల పెసలైనవి. వాళ్ళ పెళ్ళం నడిగొట్టుకొని ఒడిగట్టి ఏరుకుంటా గడ్డిలో. ఏనా ఈ కూలీలకి మానక సోలిలాకి ఇస్తే ఆ కూలిపోను 6 బత్తాల పెసలైనవి. మరి ఎందుకు వచ్చింది అయితే ఆడ అనడు. అంటే బాగా తోలిండుగా అరక మంచిగా గడ్లు మొలక గిలక లేకుండా చేసిండుగా అన్న ఆయన మంచిగా అజ్ఞానం అనేది చుట్టూ పోయింది, పంట పండింది ఆయన. నేను కూడా నిన్ను అంతే పాడు చేస్తానా, నువ్వు బాగా ఎన్ని ఎవరికైనా సమాధానం చెప్పే శక్తి నీలో రావాలి. మీ వాళ్ళు అది ఇదంటే సమాధానం చెప్పే శక్తి ఉండాలి నీకు, లేకపోతే ఇదేలా వదిలిపెడతావు. అందుకనే నిన్ను నాలు తిప్పినాయని అప్పుడు మా గురువుగారు ఆ నెలలో వచ్చే ఇది కార్తీక పౌర్ణమి రోజు అమ్మాయిని తీసుకుని రాండు పోయాను, ఇద్దరం ఉదయం తీసుకుని. మా పిల్లగాడు పాలు తాగుతున్నప్పుడు చిన్నోడు ఎంతో కష్టాలు పడ్డా అనేక బాధలు ఆలోచించిన కానీ నా గొప్పతనం కాదు, ఆ గురువు చెప్పిన మాట మీద గురెను, వారు చెప్పిన ధర్మము సత్యమైందని. ఇక్కడ కులం కాదు, మతం కాదు, నువ్వు కాదు, నేను కాదు. అందుకండు మతముల వారు తన సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేరు పరుసుకొని గతులను కల ఎత్తురటే స్థితి నీకేమిటికి చపలత చెందే గతి నీకేమిటికి ప్రతిలేని ఈ బట్ట బయలుండ చూసియో సతతాములే నెరుకాలే దాని నౌమేగా వారి గతి నీకేమిటికి చపలత చెందే స్థితి నీకేమిటికి. గురుగారు అంటాడు శిష్యుని, నాయన ప్రపంచంలో అనేక మతాలు ఉన్నాయి నాయన, ఆ మతాల జోలి నీకెందుకు, ఎవరు ధర్మం వాళ్ళకే, నువ్వేదో పూర్వజన్మ చేసిన పుణ్యం ఉండబట్టి, నువ్వు పూర్వజన్మ చేసిన పుణ్యం బట్టి పూర్ణబోధకు వచ్చినావు, వాళ్ళందరికీ పుణ్యం చాలలేదు, ఇంకా తెలుసుకుంటున్నారు పుట్టల చావాలని, నీకెందుకు నాయన వాళ్ళ జోలికి బాబా. కానీ గురుగారు శిష్యుడికి నచ్చ చెప్తుండు, మతముల వారు తన సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేరు పరుచుకొని గతులను కంటే మళ్ళా పుట్టం సావటం ఆ మార్గం ఉంటుంది నాయన, నీకు పుట్టుసాలి మార్గం చెప్పిందా, నా మాట నమ్మరా అని గురుగారు ఒక్కళ్ళని చెప్పింది. సరే, ఈ అవకాశం జై సద్గురు మహారాజుకి జై.
అందరికీ జై గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.